హాయ్ ఫ్రెండ్స్, రేపు కార్తీక నక్షత్రము. మేము ఒక కొండపైకి ట్రెక్కింగ్ వెళ్తున్నాము. అక్కడ నైట్ అంతా అక్కడ స్టే చేయాల్సి ఉంది. కానీ అక్కడ ఏ ఫెసిలిటీస్ లేవు, కరెంటు లేదు, పడుకోవడానికి కొద్దిగా చాటు కూడా లేదు. కాబట్టి అక్కడికి కావాల్సిన వస్తువులన్నీ ప్యాక్ చేసుకుంటున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత చెప్తాను ఏ కొండ అనేది. చాలా అడ్వెంచరస్గా ఉంటుంది. ఈ వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది.
70 to 300 lens. ఓకేనా? Mic, external mic, memory cards, ఇవన్నీ, ఎక్స్ట్రా బ్యాటరీ, ఈ లెన్స్ క్యాప్స్ ఇవి. క్లైమేట్ కూల్గా ఉంటుంది కాబట్టి గ్లౌజెస్ ఇవి, ఈ సాక్సెస్, ఇవన్నీ పొమాగ్రనేట్ జ్యూస్, యాపిల్ జ్యూస్ తెచ్చుకున్నాను. వీటిని మధ్యలో దాహం వేస్తే తాగడానికి. ఎవ్రీడే మిల్క్ పౌడర్ ఇది, టీ కాఫీ చేసుకోవడానికి మనకు కొద్దిగా బ్రూ కాఫీ ఇదైతే ఈజీగా చేసుకోవచ్చు. షుగర్ తీసుకోవాలా. ఇది సూప్, వెజిటేబుల్ సూప్స్. ఇది కూల్ క్లైమేట్ ఉంటుంది కాబట్టి ఇక్కడ వ్యాజ్లిన్, ముఖం పగిలిపోకుండా. ఇవి కాఫ్సిల్స్ థ్రోట్ ఇన్ఫెక్షన్కి. ఆకలేస్తే తినడానికి లైమ్ డేట్స్ ఇవి. అన్నీ దీంట్లోనే సరిపోతాయి. చాక్లెట్స్ తీసుకున్న 2 ప్యాకెట్లు, అక్కడ పిల్లలు వస్తారు తినడానికి. ఓకే, ఈ బఠానీలు టైంపాస్కి. ఓకే, రెడీగా ఉంది. ఒక 10 kgs ఉంటుంది వెయిట్.
ఈరోజు కార్తీక నక్షత్రం కాబట్టి మనకు ఎదురుగా కనిపిస్తున్న కొండపైన దీపం పెట్టడానికి మా ఊరోళ్ళందరూ కలిసి అక్కడికి వెళ్తారనమాట. ఈ కొండ పేరు సిలికొండ. ఇప్పుడు మనం ఈ కొండపైకే వెళ్తున్నాం. ఇదిగో ఈ కొండ పక్క ఊరోళ్ళు వెళ్తారు ఈ కొండపైకి, వాళ్ళు కూడా అక్కడ దీపం పెడతారు. ఈ సిలికొండ పైన మేము పెడతాం. ఇది చాలా హైట్ ఉంటుంది.
ఈ దారింటి వెళ్ళాల, ఈ దారింటి వెళ్ళిన తర్వాత పైకి వెళ్ళాల్సి ఉంటుంది. ఒక 3-4 అవర్స్ పడుతుంది పైకి వెళ్ళడానికి. చాలా బాగుంటుంది, మీకు కూడా చూపిస్తాను.
ఫారెస్ట్లోకి వెళ్ళడానికి ముందే ఈ తొండ మనకు welcome చెప్తా ఉంది చూడండి, ఎంత బాగుందో ఇది. చూసారా, అడవి మొత్తం వర్షాకాలం కావడంతో చాలా గ్రీనరీగా కనిపిస్తుంది మనకి. చూడు ఫ్లవర్స్ చూడండి ఎలా ఉన్నాయో, చాలా బాగా మంచి స్మెల్ కూడా వస్తున్నాయి ఇవి.
జస్ట్ ఇప్పుడే ఫారెస్ట్లోకి ఎంటర్ అయినాం. చూసారా, బ్రిటిష్ వాళ్ళు వేసింది ఇది రిజర్వ్ ఫారెస్ట్.
ఇక్కడ రెండు నెమళ్ళు ఉన్నాయి చూడండి, లోపల ఒకటి ఉంది చూడండి, చెట్ల లోపల కనిపిస్తుందా? ఇక్కడ ఒక నెమలి, అక్కడ ఒకటి. చిన్న నెమలిలాగా ఉంది, తోకలు కూడా సరిగ్గా రావట్లేదు చూడు, చిన్న చిన్న తోకలే. యంగ్స్టర్స్ బాగా చాలా ఉన్నాయి అడవిలో నెమళ్ళు. వర్షాకాలం కదా, గడ్డి మేయడానికి ఇట్లా వచ్చేసినాయి.
పశువులంతా మేస్తున్నాయి చూడండి ఇక్కడ, గొర్రెలు పశువులు. ఆవు బాగుంది కదా. పుల్లు ఉన్నాయంట కదా పాప, కనపడిన ఎప్పుడున్నా? పైకి వెళ్ళలేదా? స్వచ్ఛమైన నీళ్ళు చూడండి. మే కన్నం ముందరకు వచ్చేసినాం ఎగ్జాక్ట్గా. ఇప్పుడు ఆ కొండపైకి వెళ్ళాలి.
ఇప్పుడు నేను ఒకడే వెళ్తున్నా, నాకు తోడు ఎవరూ రాలేదు, వాళ్ళంతా లేటుగా వస్తారంట. ఇక్కడ ఊసర బిల్లు చూడండి, ఊగుతా ఊగుతా నడుస్తూ ఉంది ఊసర వెళ్ళి. చూడు ఎంత ఫాస్ట్గా టక్ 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 అని ఒక అడుగు వేయడానికి 10 సార్లు వెనక్కి ముందుకు వెనక్కి ముందుకు పెడుతోంది అది కాలు చేయి. చూసారా, కళ్ళు చూడు ఎట్లా తిరుగుతున్నాయో, రౌండ్లు రౌండ్లుగా తిరుగుతున్నాయి కళ్ళు. ఈ కొండపైకి వెళ్ళాలి ఇప్పుడు. ఎంత నిటారుగా ఉందో చూడు, ఎంత చాలా హైట్ ఉండదు ఇది.
కనం ముందర బండ అని పిలుస్తారు దీన్ని. ఇక్కడి నుంచి పైకి వెళ్ళాల్సి ఉంటుంది. పెద్ద పెద్ద గుండ్ల కింద గుంతలు లోడుకొని వాటి కింద పడుకో ఉంటాయి ఇవి అడవి పందులు. చూడండి, పంది నిద్రపోయినట్టు నిద్రపోతుండవారు అంటారు కదా, ఇదే మరి. పొగులంతా నిద్రపోతూనే ఉంటుంది ఇది, రాత్రిలో లేచి వేటాడుతుంది. 100 కేజీలన్నా ఉంటుంది ఈ అడవి పంది. పులులకు కానీ దొరికిందనుకో 10 రోజులు ఆహారం ఎతకాల్సిన అవసరమే లేదు, లడ్డు తిన్నట్టు తినేస్తాయి.
పైన ఆముదాల గుండు ఉంది. ఆముదాల గుండు తర్వాత మళ్ళీ మంగళవాళ్ళ వస్తుంది. మనం పైకి వెళ్దాం. Let's go.
ఇప్పుడు సుమారుగా ఒక 100 మీటర్లు మనం పైకి వచ్చినాము. ఇక్కడ ఈ చిన్న గుండు పైకి ఎక్కి వ్యూ ఎలా ఉందో చూపిస్తాను చూడండి మీకు.
అది మనకు కనిపిస్తుంది వంకలో గుండు. అది ఇలాగే స్ట్రైట్గా వస్తే ఇది ఆముదాల గుండు. చూసారా, ఎవరైనా ఏమైనా కోరుకొని దానిపైన రాళ్ళు వేస్తే జరుగుతాయని పెద్దల నుంచి నమ్మకం అది. కార్తీక పౌర్ణమి రోజున కొన్ని లక్షల మంది తరతరాలుగా ఈ కొండపైకి వెళ్ళి వస్తున్నారని ఇక్కడ కనిపిస్తున్న ఈ రాళ్ళే నిదర్శనం. ఏదైనా మొక్కుకొని ఆ మొక్కు తీరుతుందని దీనిపైన రాళ్ళు వేస్తారు. చాలా మందికి ఆ మొక్కులు తీరినాయని, వాళ్ళు కోరింది ఫలించిందని దీనిపైన రాళ్ళు వేస్తూ ఉంటారు. చూడండి, దానికి ఇదే సజీవ సాక్ష్యం. కొన్ని లక్షల రాళ్ళు ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇక్కడ నుంచి పైకి వెళ్ళాల నేరుగా. మనం పైకి వెళ్తే సిలికొండ పైకి వెళ్తాం. అక్కడ నుండి ఇదిగోండి ఆ రెండు కొండల మధ్య చివరికి వెళ్ళాలి. అక్కడ పెంట్లో బాయ్ అని వస్తుంది, మీకు అక్కడికి వెళ్ళి నాకు చూపిస్తాను. పెంట్లో బాయ్ దగ్గర నుంచి మళ్ళీ అట్లా పైకి వెళ్ళాల్సి ఉంటుంది. ఓకే, చాలా కష్టంతో కూడుకునే వారం ఇది. చూడండి, దారి అయితే రెడీగా ఉంది, రెడీ చేస్తున్నారు మన వాళ్ళు. చాలా చాలా క్రిటికల్, గస వచ్చేస్తుంది బాగా. అలవాటు లేకుండా ట్రెక్కింగ్ చేయడం అంటే మామూలు విషయం కాదు ఇది. చూసారా, దారి అయితే నీట్గా రెడీ చేస్తున్నారు. రోజు వెళ్తూ ఉంటే కొంతవరకు మనకి బాగుండు, కానీ మనకు అవకాశం లేదు. ఇప్పుడు అంతా టౌన్కి వెళ్ళిపోయినాం బతకడానికి. ఇక్కడ అలవాటు తప్పింది ఈ అడవిలో. కానీ ధైర్యం మాత్రం అలాగే ఉంది. ఒంటరిగానే వెళ్తున్నా, పులి వచ్చినా భయపడే క్వశ్చనే లేదు, పోరాడతాను అంతే.
ఇక్కడ ఒక చిన్న వాటర్ ఫాల్స్ ఉంది చూడండి. దీన్ని మంగళోలు శలము అని పిలుస్తారు. వేసవిలో కూడా ఇక్కడ నీళ్లు ఉంటాయి. పశువులు కాపర్లు అంతా ఇక్కడికి వచ్చి నీళ్ళ కోసం ఇక్కడికి వస్తూ ఉంటారు.
ఇక్కడ ఒక చెట్టు కనిపిస్తుంది కదా, ఇది దీని పేరు నారవ చెట్టు అంటారు. నారవాకులు ఇవి. ఇస్తరాకులు కుట్టేవాళ్ళు పూర్వం వీటితో. వీటిపైన పెరుగన్నం కానీ తిన్నామంటే చాలా మంచి టేస్ట్ ఉంటుంది, కడుపు నిండిపోతుంది. తర్వాత మీకు చూపిస్తాను. ఇప్పుడు చింత చెట్టు దగ్గరికి వచ్చిన చూడు, అమ్మమ్మ పెద్ద చింత చెట్టు. ఈ అడవిలో ఇంత పెద్ద చింత చెట్టు, జాగ్రత్తగా ఉండాలా, ఎందుకంటే పులులు అన్నీ వీటి ఆ చెట్ల పైనే ఉంటాయి. చాలా కష్టంగా ఉంది ఎగబడడానికి. చూసారా, ఏటవాలుగా ఉంది అడవి మొత్తం. ఓ my God, నా దగ్గర ఉన్న బ్యాక్ ప్యాక్ చాలా వెయిట్ ఉంది, అందుకే కష్టంగా ఉంది నడవడానికి. Oh my God, oh my God. నేను చిన్నతనంలో ఉన్నప్పుడు ఇలా వెళ్ళేవాళ్ళం, ఈ బండ పైన వెళ్ళేవాళ్ళం పైకి. ఇప్పుడు చాలా కష్టంగా ఉంది. ఓ my God, చూడండి ఎంత కష్టం. ఎక్కడ పాములు ఉంటాయో ఏమీ తెలియట్లే. ఆ పైకి వెళ్ళాలి ఇప్పుడు ఆ చివరికి. ఈ పెంట్ల బావి అనేది ముందు పశువులు మేపే వాళ్ళంతా ఇక్కడ నీటికి తోలుకొస్తున్నారు. పశువులు మేపే వాళ్ళంతా అడవిలో ఎక్కడ నీళ్లు దొరకకపోతే ఇక్కడికి వచ్చేవాళ్ళు. ఇది కొంచెం చూడండి దారి చూసారా, చూస్తున్నారు కదా. ఓకే, ఇదే బాయ్, పెంటలో బాయ్, పెంట చూసావా? ఇది పెంటలో బాయి. ముందు పశువులు మేపే వాళ్ళు వేసవికాలం ఇక్కడ నీళ్లకు తీసుకువచ్చేవాళ్ళు. ఇక్కడే నీళ్లు బాగా ఫుల్గా ఉండేటివి. ముందు ఇక్కడే వంట చేసుకొని తినేసి ఇక్కడే పడుకో ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే సీన్ మొత్తం మారిపోయింది. ఇప్పుడు ఎవరు పశువులు తోలుకో వచ్చేవాళ్ళు లేరు. ఇది మొత్తం ఇదంతా గడ్డి కూడా ఎట్లా పెరిగిపోయింది చూడండి. బా, ఇప్పుడు హాఫ్ వచ్చినాం మనం, సగానికి వచ్చినాం, ఇంకా హాఫ్ ఉంది, ఇంకా పైకి వెళ్ళాలి. ఈ గడ్డిలో ఏం కరుస్తా ఉందో కూడా తెలియట్లేదు. మనం ఇప్పుడు ఇట్లా వెళ్ళాలి పైకి. ఇట్లా పైకి వెళ్ళి చాలా దూరం వెళ్ళాల్సి వస్తుంది. ఇట్లా ఈ లగేజ్ మోయలేక చచ్చిపోతున్నాను నేను. ఈ బ్యాక్ ప్యాక్ చాలా బరువుగా ఉంది. ఎంత బరువు ఉందో చూడు, ఇది అసలు తగ్గించుకోవాల్సింది. ఇది నడుము అంటే ఇరిగిపోతుంది. హాఫ్ రోడ్ వచ్చేసినాం ఇప్పుడు. ఇదిగో ఇటు రావాలా. ఇది రెండు కొండలకి మధ్యలో గ్యాప్ ఇది. ఇక్కడ నుంచి మనం కొంచెం పైకి వెళ్తే మన డెస్టినీకి వెళ్ళొచ్చు. ఓ my God, చాలా బాగుంది కదా. పైకి వెళ్తే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, చూపిస్తా మీకు. మరి దారి అయితే రెడీ చేసినారు, మొత్తం గడ్డి అంతా కోసినారు. ఇలాంటి అడవిలో ఒకడే వెళ్ళడం అంటే మామూలు విషయం కాదు. నాకు కూడా వెనకాల భయం భయంగానే ఉంది, కానీ భయపడితే కుదరదు. ఒకసారి డిసైడ్ అయితే వారు వన్ సైడ్ అయిపోవాలి అంతే. చాలా కష్టంతో కూడుకున్న పని ఇది. ఇక ఒక్కడే వెళ్తున్నా, వెనకాల ఎవరూ లే. ఏంటి మరి పరిస్థితి ఏంటి? అబ్బో, ఇంకొక 1 అవర్ తర్వాత పైన ఉంటాను నేను. చూసారా ఎట్లుందో ఫారెస్ట్.
ఈ బోదలో ఉండే నూగు కళ్ళలో పడిందంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఓ my God, 15-20 కేజీలు ఉంది నా వెనకాల ఉండే బ్యాక్ ప్యాక్, దాంతో నడవలేకపోతున్నా. మా ఊర్లో ఉండే మా ఫ్రెండ్స్కి అందరికీ టైం లేదు పాపం, వాళ్ళంతా లేటుగా వస్తారు. కొంతమంది జాబుల కారణంగా రాలేకపోతున్నారు. ఈరోజు నాకు సమయం కుదిరింది కాబట్టి వచ్చాను. ఒంటరిగా వెళ్ళడం కూడా చాలా థ్రిల్లింగ్గా ఉంది. మామూలుగా అందరి సపోర్ట్తో వెళ్తూ ఉంటాం భయం లేకుండా. ఈరోజు ఒక్కడనే వెళ్తున్నా, భయపడే లేదు, తగ్గేదే లేదన్నట్టు. అబ్బా వచ్చేసాను. 60% వచ్చినట్టే ఇంకా ఉంది. ఈ టపాసులు కాల్చారు, పులులు ఏమన్నా ఉన్నాయని మా ముందు వెళ్ళిన వాళ్ళు. అబ్బో చూసారా ఎంత పైకి వచ్చానో, ఇప్పుడు కనపడుతుంది చూడండి. అమ్మ చూసారా కొండ, ఆ డౌన్లో నుంచి పైకి వచ్చేసిన. ఇప్పుడు ఎండ ఫుల్గా ఉంది చూడండి. ఆ చివరికి వెళ్ళాలి పైకి ఇప్పుడు మనం. చూడండి ఎంత హైట్ ఉందో. ఇంకా ఒక నాకు తెలిసి ఒక 3 కిలోమీటర్స్ ఉంటుంది పైకి. ఈ బ్యాగ్ చాలా బరువు ఉంది. బాయ్.
ఇక్కడ కనిపిస్తున్న ఈ పురుగు పేరేందో తెలుసా? చూడు ఎట్లా పోతుంది అది పాములాగా. దీని పేరు బండరాకలి, బండరాకలి అని పిలుస్తారు దీన్ని.
దీన్ని శతపాది అని కూడా పిలుస్తారు. 100 కాళ్ళు పైనే ఉంటాయి దీనికి, కాబట్టి శతపాది అని పిలుస్తారు. ఇవి ఎక్కువగా రాళ్ళల్లో, అడవుల్లో ఉంటాయి. రాళ్ళ కింద చూడండి. ఇవి మొత్తము వేసవికాలం మొత్తం క్షుప్తావస్థలో ఉంటాయి. మళ్ళీ వర్షాకాలం బయట వస్తాయి. వచ్చి అడవిలో ఉండే చెత్త చెదారము, పాసి, ఆకులు అన్నీ తింటాయి.
ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ చెట్టు పేరు దేవదారి చెట్టు. ఇది చూడండి, ఆకు భలే ఉంది ఇప్పుడు. అసలు వీటి లేత ఆకు తీసుకొని శనగ్గింజలు పొడేసి కర్రీ చేస్తారు, మామూలుగా ఉండదు ఇది అసలు. భలే ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. చిన్నప్పుడు బాగా తినేవాడిని వీటినంతా, అందుకే నా కళ్ళు బాగా కనిపిస్తున్నాయి. అబ్బా, చాలా కష్టంతో కూడుకున్న పని అయిపోతుంది బాబు. ఇది తెచ్చుకున్న డ్రింక్స్ కూడా అయిపోయినాయి. టెట్రా ప్యాక్స్ తెచ్చిన, బాబు యాపిల్ డ్రింక్ తెచ్చిన, ఖాళీ అయిపోయింది. అమ్మ ఇదేం కష్టం రా బాబు. నెక్స్ట్ ఇంకా 2 ప్యాకెట్లు ఉన్నాయి, ఓపెన్ చేస్తా. ఇది చాలా కష్టం కానీ పైకి వెళ్తే చాలా సంతోషంగా ఉంటుంది. చాలా రోజుల తర్వాత చిన్నప్పుడు వచ్చాను. ఈ ప్యాకెట్స్ అన్నీ తాగేసిన ప్యాకెట్స్ అన్నీ కింద పడేయకుండా మళ్ళీ దాచిపెట్టుకోవాలా, ఎందుకంటే ఈ అడవి చాలా క్లియర్గా ఉంది, క్లీన్గా ఉంది. సో ఇవన్నీ ఎత్తిపెట్టుకొని మళ్ళీ కింద పోయి పడేస్తా వేస్ట్ పేపర్లన్నీ. నెక్స్ట్ ఇంకోటి తీసుకున్నా pomegranate use and throw packets. ఎండ ఈవినింగ్, ఓ my God, ఇవి మొత్తం చిందిపోతుంది. ఒక్కొక్క గుక్క నోరు దడుపుకుంటా వెళ్ళాలా. ఎక్కువ వాటర్ తీసుకున్నా కూడా ఎగబడలేం, బాడీ వెయిట్ ఎక్కువ అయిపోతుంది. అందుకే కొద్ది కొద్దిగా తీసుకుంటూ వెళ్తున్నా. ఆల్మోస్ట్ 1000 ఫీట్స్ వరకు వచ్చేసినాం పైకి, 1000 మీటర్స్ వరకు. ఇంకా ఒక 300 మీటర్స్ పైకి ఉంటుంది. కానీ చల్లగాలి వస్తుంది, ఇందాక కిందంతా ఉక్కబోస్తుంది. ఇది మొత్తం బ్రూమ్ గ్రాస్, ఈ గడ్డితోనే పొరకలు తయారు చేసేది. చూడు, అడవుల్లోనే ఉంటాయి ఇవంతా, బండ పొరకలు అని పిలుస్తారు. ఇట్లా వస్తున్నా ఇప్పుడు.
అమ్మా, పని అయిపోయిందిరా బాబు. అమ్మా, ఒంట్లో ఉన్న నీరంతా కారిపోయింది, ఏం లేదు. ఎన్ని జ్యూసులు తాగినా మొత్తం బయట వచ్చేస్తుంది. చాలా కష్టం, కూర్చోకపోతే ఉండలేను ఇంకా. అదిగో దానిపైకి వెళ్ళాలి. ఓ my God, కావట్లేను వల్ల. అబ్బా, ఆల్మోస్ట్ పైకి వచ్చినట్టే. అదిగో ఆ పైకి వెళ్ళాలి, అక్కడ వెనకాల కనిపిస్తుంది కదా, ఆ బండ పైకి వెళ్ళాలి. అమ్మా, ఎంత డౌన్ ఉందో చూడు. హిల్స్ పైకి వచ్చేసిన ఆల్మోస్ట్ 70% అయిపోయింది. కింద ఎవరో వస్తూ ఉన్నారు, కానీ నేను వెళ్ళాలి ఇంకా. చాలా కష్టం. నిదానంగా వస్తే ఆడవాళ్ళు కూడా రావచ్చు, కానీ అలవాటు లేకుండా వస్తే మాత్రం ఎక్కడొక్కడ పట్టేస్తాయి. ఓ my God, చాలా కష్టంగా ఉందబ్బా. ఇప్పటికి 100 సార్లు చెప్పుంటే ఈ మాట, చాలా కష్టంగా ఉంది. పైకి వచ్చేసినాం కొండపైకి. చూసావా,
మళ్ళీ అటుండి గుడ్డు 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 బస్సు దాన్ని ఎక్కి దావలసలో దిగి అక్కడికి అంత అన్నం వేసుకొని తిన్నా. అంతే ఈడు మావాడు వస్తున్నా 7 8 అయిపోతుంది అనుకున్నా. ఎన్నేళ్ళు అయింది సోదరు ఎక్కి?
అవునులే,
అబ్బా ఎట్ట దేవుడు యాస్ట్ తెల్లలేలా నాకైతే.
వైట్ కాలు కట్టుకొచ్చేసినాం.
వైటింగ్ కాళ్ళు గంట.
నేను కూర్చొని కూర్చొని వచ్చిన అలవాట్లేదు కదా, 10 అడుగులు వేసే కొద్ది గస వచ్చేస్తూ ఉంది.
ఏ తమా సోదరా
ఎవరికి అలవాటు ఉందా? అమ్మ ఈ బీడీలు మందులు తాగి సాగు తీరిపోతా ఉంది.
సోదరా మావాడు ఆడే వేద్దాం అంటనే. ఒరే వద్దురా నాయనా పైకి బొల్లను వద్దే వద్దు.
బీడీ తాగితేనే కాలేదనా తట్టుకోలేకపోతున్నా.
గస
అమ్మ ఓయమ్మ స్వామి గోయిందా గోయిందా.
ఈ మొండబొప్ప అలవాట్లు అయితే మానలేవు.
పట్ట గుడారం వేసేదానికా?
అందరూ పనుకునే దానికి
వాన పడిస్తే
వాన ఈరోజు ఆడొస్తుంది. ఇంకా
పోయి తిరగాల, పైకి తిరిగి అంత ఓపిక లేదు ఇప్పుడు. ఆడ ఇది ఆడ జారేదే లేదు బండ కానీ పా.
ఒకసారి జారుతూ జొల్లా
అవునా కట్ట బండలో
సోదరా వస్తుంది కదా నువ్వు ఆ రోజా
నీ మేమే కదా గుంతల కాళ్ళ కాడ వచ్చి నీళ్ళు పడిపోయాడు పాపము.
ఆయన కూడా చచ్చిపోయాడు, నువ్వు ఆయన కూడా చచ్చిపోయాడు.
ఎప్పుడో కిందకి వచ్చేసినాడు.
ఎవరా?
రాజిరెడ్డి వాళ్ళు బామర్ది
ఎవడురా?
ఆయన చూడండి పిల్ల ఆయన.
ఆ రోజు మా టైం మా వాళ్ళు మంచి టైం కదా.
అవును, 2 సెకండ్లకే మనిషి రూపురేఖలు మారిపోతున్నాడా?
ముందర పెదాలు గిదాలు అన్నీ ఊదిపోయి సోదరా ఊటి బండి దాకా జరిగినాడు సోదరా. నన్ను అయితే మేము అప్పుడు దిగంటారు బావి కాడికి ఈతకు పోతుంది ఆజిరెడ్డి మేము ఊటి బండి దాకా జరిగినాయి. ఈత సావనల్లా గుద్ద ముసుక మళ్ళీ పరిగెత్తద్దా బావిలో దూకేది ఎక్కేది లేక మళ్ళీ కొరికేది అయింది. నేనే ఆజిరెడ్డి మేము తప్పించుకున్నాం.
అబ్బా వచ్చేసినాం నాయన, ఆల్మోస్ట్ కొండపైకి వచ్చేసినాము. చాలా హ్యాపీగా ఉంది. క్లైమేట్ చూడండి ఎలా ఉందో అసలు, సూపర్. ఈడ గుడి కట్టడానికి రాళ్ళంతా కొట్టి పెట్టినారు మా పెద్దోళ్ళు, కానీ ఇంత కొండపైకి వచ్చి గుడి కట్టడం అసాధ్యంగా ఉంది. చూద్దాం ఏ జనరేషన్లో కడతారు. ఇక్కడ గడ్డి కూడా పోయలేదే.
ఇప్పుడు బోడి పైకి వచ్చేసినాను. బోడి అంటే టాప్ ఆఫ్ the hill, కొండ పై భాగాన్ని బోడి అని పిలుస్తారు. మామూలుగా దీన్ని బోడి అనే పిలుస్తాము. బోడి పైకి వచ్చేసినాము. చూడండి ఎలా ఉందో లొకేషను. చిన్న చిన్న పిల్లలంతా కూడా వచ్చేస్తున్నారు ఇక్కడికి, చూసారా?
చూడండి, ఆడపిల్లలు, చిన్న చిన్న పిల్లలంతా వచ్చేసినారు. నా ఆనందం అంతా 2 నిమిషాల్లోనే ఆవిరైపోయింది. ఎందుకో చూసారా, మొత్తం బ్యాడ్ లైట్, ఏమీ కనపడలేదు. కింద లొకేషన్ చాలా సూపర్గా కనపడుతుంది, ఏమీ కనపడలా. ముఖ్యంగా మనం ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే పైన ఆ స్తంభం పైన కార్తీక దీపం పెట్టాలా, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను.